Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంట్లో ఉండే వాటితో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను చూడండి. దానికి ఏం కావాలో ముందుగా చెప్తున్నాను. అలాగే ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకున్నాను చూడండి. ఆయిల్ ఒక 2 స్పూన్స్ వేసాను. అలాగే మనం ఒక గుడ్డు, రెండు గుడ్లు, ఎన్ని గుడ్లు తీసుకుంటే అన్ని గుడ్లు పగలగొట్టి దానికి ఉప్పు కారం వేసి మనం ఇప్పుడు ఈ కళాయిలోనే వేసుకోవాలి. పగలగొట్టిన తర్వాత చూడండి, గుడ్డు వేసుకున్నాను. గుడ్లు వేసుకున్నాక రెండు గుడ్లు వేసాను నేను. ఆ గుడ్లు వేసుకున్నాక ఒక 2 మినిట్స్ తర్వాత మనం కలిపితే ఏమవుతుందంటే ముక్కలు పెద్దవిగా వస్తాయి, బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు అనేది ఫ్రై అయ్యాయి. అవన్నీ మనం ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంది కాబట్టి ఆయిల్లోనే పక్కకి జరిపేసాక మనం ఏం చేయాలంటే ఇందాక మనం బిర్యానీ మసాలా దినుసులు అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ పచ్చిమిరపకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేగాక మనం వేగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను అవి పక్కకు కూడా తీసాను ఎగ్స్ అనేది. ఆ వీడియో అనేది స్కిప్ అయింది, సారీ ఫ్రెండ్స్. అలాగే మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం బీన్స్ క్యారెట్ కూడా తీసుకోవాలి. బీన్స్ క్యారెట్ వేసాను చూడండి. ఇవన్నీ ఫ్రై అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చిన్నగా కట్ చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతే బాగుంటాయి చూడండి. అలాగే మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇందాక ఒక చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న అర స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను, ఇంకా ఫ్రై అవ్వాలి చూడండి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇందాక ముందుగుంటగానే నేను అన్నం ఉడికించి పెట్టుకున్నాను చూడండి. అన్నం అనేది వేసాను. అన్నం వేసేసాక కారం వేసుకున్నాను. కారం తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్నాను. టేస్ట్ తగినంత కారం, టేస్ట్ తగినంత ఉప్పు. అలాగే కొంచెం గరం మసాలా పొడి అంటే బిర్యానీ మసాలా పొడి అయినా వేసినా బాగుంటుంది చూడండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు కొంచెం కొంచెం వేసాను, మూడు కలిపి. అలాగే ఇవన్నీ మనం ఫ్రై చేసి కలుపుకోవాలి. అన్నం పట్టినంత వరకు కలుపుకోవాలి చూడండి ఎలాగున్నది అనేది. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మీకు ఇందాక మనం ఎగ్స్ వేసి తీసుకున్నాం కదా, ఆ ఎగ్స్ మళ్ళీ కొంచెం కరివేపాకు ఉంటే వేసేసాను చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం మనం ఎలా ఉన్నదని చూడండి. చూడండి, ఈ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది, ఇంట్లోనే చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.